మనలో చెడ్డ గుణాలు ఏవైతే ఉన్నాయో అవి వదలాలి మనల్ని. అంటే పుట్టుకతో ఎవరు చెడ్డగా పుట్టడం, కానీ వాడి ఆలోచనలు, వాడి అభిప్రాయాలు, వాడి పరిసరాలు వాడిని చెడ్డగా మారుస్తాయి, వాడిలో గుణాలు. అందుకని నీకు నువ్వుగా విచారణ చేసుకో, నాలో ఉన్న చెడ్డేంటి, నేను దైవంగా ఉండడానికి వచ్చే అడ్డేంటి. ముందు సమాజాన్ని సంస్కరించడం కాదు, ముందు మనల్ని మనం సంస్కరించుకోవాలి. మనము దైవంగా ఎదగాలి, మనం దైవంగా మారాలి. ఇవన్నీ నేర్చుకోవాలి అంటే సాధన, సాధన, సాధన. సాధన అంటే ఒకటేనండి, మనం స్వయంగా సంపాదించుకున్న ధనమే సాధన. ఈ సాధన ఎంతగా మనం ప్రాపంచిక ధనం వెనకాతల పడుతున్నాం, ఆ ధనం తాత్కాలిక సుఖాలు, తాత్కాలిక భోగాలు, తాత్కాలిక సంతోషాలు ఇస్తాయి. కానీ ఈ నీలో ఉన్న ఆ ధనం నిన్ను శాశ్వతంగా ఆనంద స్థితిలో ఉంచడానికి రెడీగా ఉంటుంది. ఇది అర్థం కాక ప్రాపంచిక ధనం వెనకాతలు పడుతున్నాం, సంకల్పాలు పెట్టుకుని నా అప్పులు తీరాలంటున్నాం, సంకల్పాలు పెట్టుకుని ఇది కావాలి అది కావాలంటున్నాం. అదేం అవసరం లేదు. నీ ఆనందాన్ని వెలికి తీ. ఆ వెలికి తీసే మార్గమే శ్వాస మీద ధ్యాస. అందుకే ఫస్ట్ నిన్ను నువ్వు సంస్కరించుకో, నీ చెడ్డ గుణాలను మార్చుకో, నీ స్వార్థపూర్తి మార్చుకో, నీ ఆశను వదులుకో. ఇలా ఎన్నో చెప్పాడు బుద్ధుడు. మరి అవన్నీ మనని మనం సంస్కరించుకున్నాక ఈ సమాజాన్ని బాగు చేయడానికి ముందుకు వెళ్ళాలి.